సిరికొండ మండలంలో గురువారం సాయంత్రం ఈదురుగాలులతో పాటు కురిసిన వర్షానికి నేలకొరిగిన పంట పొలాలను మండల వ్యవసాయ శాఖ అధికారి తిరిగి పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ ఈదురుగాలి వర్షధాటికి సిరికొండ, న్యావనంది, రావుట్ల, నర్సింగ్పల్లి, చిన్నవారోడు గ్రామాల్లో పంట పొలాలను పరిశీలించామని, పంట విత్తుగట్టి పడే దశలో ఉన్నదని, ఈ యొక్క వరి పంట పరిశీలన నివేదికను జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయానికి పంపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ నిఖిల్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఆగితే కోత అయిపోయింది కదా, కోతకు వచ్చింది కాబట్టి.
కోసేసి కోతకు వచ్చిందండి. ఇంకా కోతకు రాలేదు, ఒక వారం 10 రోజులు.
తడైతే ఆపేసారు, నీళ్ళు అయితే పెట్టరు కదా ఇక.
నీళ్ళు ఏం పెడతాం, కోసుకున్నాడు ఇక వర్షం పడకపోతే.
పైన పెడతాం.
అదే మాకు ఇక్కడ ఒకటి న్యావనంది సైడ్ ఫోన్ వచ్చినాయి, మరి ఏంది పరిస్థితి అన్నట్టు చూద్దామని.
వడ్లు.